నమస్తే, welcome to Vahini TV. నేను Rana Pratap. So Telangana parliament elections complete అయిపోయినాయి. ఈ నేపథ్యంలో 8 సీట్లు బీజేపీకి అండ్ 8 సీట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. సో బీజేపీ పార్టీ విషయానికి వస్తే, సో డే వన్ నుంచి ముందు నుంచి కూడా ఏదైతే cm revanth reddy సిట్టింగ్ ఎంపీగా ఉన్న అప్పుడు గతంలో మాజీ సిట్టింగ్ ఎంపీగా ఉన్న మల్కాజ్గిరి సెగ్మెంట్ గురించి మాట్లాడాలి మనం. ఎందుకంటే ఇటు మల్కాజ్గిరిలో చూసుకుంటే అది మినీ ఇండియా అంటారు. అండ్ అక్కడ చాలా వరకు ఓటర్స్ ఎక్కువ మంది ఉంటారు. అంటే రకరకాల భారతదేశ నలుమూల నుంచి వచ్చి అక్కడ సెటిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. సో దానిపైన చాలా వరకు కాన్సన్ట్రేట్ చేసింది ఇప్పుడున్న అక్కడ ఓడిపోయిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ ఓడిపోయింది కాబట్టి సో అక్కడ చాలా వరకు కాన్సన్ట్రేట్ చేసింది. సో నేను అక్కడ అధికారం గతంలో నేను అక్కడ ఎంపీగా ఉన్నా కాబట్టి సో ఎలాగైనా సరే నా అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి ఎలాగైనా గెలుస్తానని చెప్పి చాలా ధీమాగా వ్యక్తం చేసింది. కానీ అక్కడ etela rajender గారు అక్కడ కంచుకోటగా బిగించుకొని అక్కడ ఓవరాల్ గా డైరెక్ట్ చూసుకుంటే 3,90,000 మెజార్టీతోనే ఆ మల్కాజ్గిరి సీట్ దక్కించుకున్నారు. సో ఒకసారి మాట్లాడదాం దీని గురించి, ఒకసారి చూద్దాం మనం. మల్కాజ్గిరిలో ఈటల రికార్డ్ ఫస్ట్ టైం 3.91 లక్షల మెజార్టీ క్రాస్. ఇప్పటి వరకు ఇదే హైయెస్ట్ మార్జిన్. గత మూడు ఎన్నికల్లో వేళలో ప్రత్యామ్నాయం. రాష్ట్రంలో మూడో అత్యధిక మెజార్టీ ఇది. సో రాష్ట్రంలో చూసుకుంటే ఫస్ట్ నల్గొండ, ఖమ్మం తర్వాత etela rajender గారు చాలా పెద్ద మెజార్టీ. అండ్ తెలంగాణ బీజేపీలో చూసుకుంటే ఫస్ట్ మెజార్టీ వచ్చేసి etela rajender గారికి. సో రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి నియోజకవర్గ చరిత్రలో అత్యధిక మెజార్టీ సాధించిన బీజేపీ అభ్యర్థి etela rajender రికార్డ్ సృష్టించారు. నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ తర్వాత 2009 లోక్సభ ఎన్నికల నుంచి ఉనికిలో వచ్చిన ఈ నియోజకవర్గంలో మొదటి ఎంపీగా కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన సర్వే సత్యనారాయణ అంటే 2009 ఎలక్షన్లో 91,326 ఓట్ల మార్జిన్తో సమీప ప్రత్యర్థి తెలుగుదేశంపై గెలుపొందిరు. సో ఆ తర్వాత 2014లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ తరఫున పోటీ చేసిన చామకూర మల్లారెడ్డి 28,166 ఓట్ల మెజార్టీతో బీఆర్ఎస్ అభ్యర్థి మైనంపల్లి హనుమంతరావుపై గెలుపొందారు. సో అట్లా అనమాట. గతంలో చూసుకున్నా ఇప్పుడు చూసుకున్నా ఫస్ట్ టైం చూసుకుంటే 2009లో ఆ టైం చూసుకుంటే 91,000 మెజార్టీ. అండ్ 2014 చూసుకుంటే 28,000 మెజార్టీ. అండ్ గత ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి అంటే 2019లో చూసుకుంటే 10,919 ఓట్లతో బీఆర్ఎస్ అభ్యర్థి మర్రి రాజశేఖర రెడ్డిపై గెలుపొందారు. సో అది ఏదైతే మల్కాజ్గిరి కొత్తగా అప్పుడు నియోజకవర్గం ఏర్పాటైన తర్వాత సో అక్కడ చూసుకుంటే గతంలో చూసుకుంటే ఫస్ట్ టైం ఏమో 90,000 మెజార్టీ, దాని తర్వాత 20,000 మెజార్టీ అండ్ దాని తర్వాత 10,000 మెజార్టీ. అంటే మెజార్టీ తగ్గుకుంటా వచ్చింది అక్కడ. ఫస్ట్ టీడీపీ కావచ్చు, లేకుంటే కాంగ్రెస్ కావచ్చు, మళ్ళీ కాంగ్రెస్ కావచ్చు. సో ఇట్లా తగ్గుకుంటూ వచ్చింది, బీఆర్ఎస్ కావచ్చు. కానీ బీజేపీ అక్కడ ఎంటర్ అయిన తర్వాత సో etela rajender గారు అక్కడ ఎంటర్ అయిన తర్వాత సో ఆ మెజార్టీ డైరెక్ట్ 90, 20, 10 నుంచి డైరెక్ట్ 3,90,000కి వెళ్ళిపోయింది అనమాట మెజార్టీ. సో టీ బీజేపీ విజేతల్లో టాపర్. ఈసారి మాత్రం రికార్డు స్థాయిలో etela rajender బీజేపీ నుంచి తన సమీప ప్రత్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పై ఏకంగా 3,91,475 ఓట్ల భారీ మెజార్టీతో గెలుపొందారు. నియోజకవర్గంలో ఇంత పెద్ద మార్జిన్ గెలుపొందడం ఇదే ఫస్ట్ టైం. సో ఆడ మల్కాజ్గిరి నియోజకవర్గం ఏర్పాటైన తర్వాత సో ఇంత పెద్ద మార్జిన్ తో గెలుపొందడం ఇదే ఫస్ట్ టైం అంట అక్కడ.
అండ్ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ పొందిన అభ్యర్థులు etela rajender మూడో స్థానంలో నిలువగా రాష్ట్ర బీజేపీ అభ్యర్థులు ఆయన టాపర్ కావడం విశేషం. సో అదే నేను ఇంతకుముందు చెప్పినట్టు అత్యధిక మెజార్టీలో నల్గొండ కాంగ్రెస్ అభ్యర్థి రఘువీర్ రెడ్డి 5,59,906 ఓట్లతో ఫస్ట్ ప్లేస్ లో ఉంటే, సెకండ్ ప్లేస్ లో ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి రఘురామ్ రెడ్డి 4,62,011 ఓట్లతో ఉన్నారు. కాగా 3,91,475 ఓట్ల మెజార్టీతో మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థి etela rajender థర్డ్ ప్లేస్ లో నిలిచి సత్తా చాటారు. సో ఇట్లా అన్నమాట. ఇంకోటి మనం ఈడ ఏం చూసుకోవచ్చు అంటే కాంగ్రెస్ నుంచి నల్గొండ, ఖమ్మం ఆ రెండు చూసుకున్నా సరే, సో అక్కడనేమో రఘువీర్ రెడ్డి ప్లస్ అలాగే చూసుకుంటే ఇంకోటి సెకండ్ ప్లేస్ లో రఘురామ్ రెడ్డి. సో ఇద్దరు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే టాప్ లో వచ్చారు. అండ్ దాని తర్వాత బీసీలో చూసుకోవచ్చు లేదా తెలంగాణ బీజేపీలో చూసుకుంటే సో టాప్ 3,90,000 etela rajender గారు గెలుచుకోరు. సో ఈ లెక్కన చూసుకుంటే ఇంకోటి ఏంటంటే కొంతమందికి మేము అడగడం కావచ్చు, లేదా vahini tv వెళ్ళి కొంతమందికి అడిగే ప్రయత్నం చేస్తే, సో తెలంగాణలో గతం చూసుకుంటే 4 బీజేపీ ఎంపీ స్థానాలు ఉంటే అందులో ఒక మినిస్ట్రీ వచ్చింది, సెంట్రల్ మినిస్ట్రీ. ఈసారి 8, దానికి డబుల్ అయింది కాబట్టి సో అందులో 2 ఎలాగైనా కేంద్రం ఇస్తుంది అని చెప్పి చాలా మంది రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్న పరిస్థితి. ఆ నేపథ్యంలో సో ఒకవేళ 2 స్థానాలు కంపల్సరీ ఒకటి మాత్రం etela rajender గారికి ఎలాగైనా వస్తుంది అని చెప్పి చెప్పిన పరిస్థితి. ఎందుకంటే గతంలో చూసుకుంటే మోదీ వచ్చినప్పుడు కూడా సో ఈసారి అసెంబ్లీ ఎలక్షన్స్ లో బీసీ సీఎం అవుతారు, బీజేపీ పార్టీకి అధికారం ఇవ్వండి, బీసీ సీఎం ని చేస్తా అని చెప్పి మోదీ చెప్పిన పరిస్థితి. ఆ లెక్కనే చూసుకుంటే సో బీసీలో etela rajender గారి పేరు చాలా బలంగా వినిపించింది అప్పుడు. అండ్ ఇప్పుడు చూసుకున్నా సరే ఒకవేళ మంత్రి కేంద్రంలో మంత్రి పదవి కూడా ఏదైనా వస్తుంది అంటే అది ఒకటి రెడ్డి సామాజిక వర్గం అంటే అది పక్కన పెట్టేది ఒకసారి, మన బీసీ సామాజిక వర్గంలో మాత్రం కంపల్సరీ etela rajender గారికి వస్తుంది అని చెప్పి చాలా మంది రాజకీయ విశ్లేషకులు అంటారు, లేదా అపోజిషన్ పార్టీలు కూడా etela rajender గారికి వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి అంటారు. అండ్ మల్కాజ్గిరి ప్రజలు కూడా etela rajender గారికి రావాలి అని చెప్పి చాలా బలంగా కోరుకుంటున్న పరిస్థితి. సో చూడాలి, మరికొన్ని రోజులే ఉంది. సో ఒకసారి కంప్లీట్ అవుదాం. 2024 ఎన్నికల్లో మొత్తం మల్కాజ్గిరిలో ఎన్ని ఓట్లు ఉన్నాయంటే 37,79,596 ఓట్లు, అంటే 37 లక్షల ఓట్లు ఉన్నాయి అనమాట మల్కాజ్గిరి సెగ్మెంట్ లో. సో అందులో 37 లక్షల నుంచి పోలైన ఓట్లు 19,19,131 ఓటు పోలైంది అక్కడ. అండ్ పోలింగ్ పర్సంటేజ్ చూసుకుంటే యావరేజ్ గా మొత్తం ఓవరాల్ చూసుకుంటే 50.78% పోలింగ్ పర్సంటేజ్. అండ్ అందులో విన్నర్ etela rajender గారు మనకు తెలుసు. అండ్ పొందిన ఓట్లు etela rajender గారికి ఈ 19 లక్షల ఓట్ల నుంచి, అంటే పోలైన 19 లక్షల ఓట్ల నుంచి డైరెక్ట్ 9,91,042 ఓట్లు, అంటే సగానికి పైగా etela rajender గారికి అక్కడ పోలైనట్టు మనకి కనిపిస్తుంది. అండ్ ప్రత్యర్థి సునీత మహేందర్ రెడ్డి అండ్ పొందిన ఓట్లు 5,99,567 అండ్ మార్జిన్ వచ్చేసి 3,91,475 ఓట్లు. సో 3,90,000 మార్జిన్. అంటే అక్కడ ప్రజలు కూడా చాలా వరకు vahini tv పబ్లిక్ టాక్స్ కింద వెళ్ళినప్పుడు సో అక్కడ ఆల్మోస్ట్ etela rajender గారి విజయం కన్ఫర్మ్ అయిపోయింది. కేవలం మేము మెజార్టీ కోసం ప్రయత్నిస్తాం, మెజార్టీ కోసమే ఓట్లు అడుగుతాం అని చెప్పి చాలా బలంగా చెప్పిన పరిస్థితి. అదే బలంగా ఇప్పుడు కూడా అర్థమైంది అనమాట. సో మనకి ఈ ఎలక్షన్ కూడా చూసుకోవచ్చు మనం, అదే బలంగా ఇప్పుడు కూడా అర్థమైంది. అండ్ 3 లక్షలు అంటే అక్కడ చాలా మంది 4 లక్షల మెజార్టీ వస్తుంది అని చెప్పి చెప్పిన పరిస్థితి. ఇంచుమించు కేవలం 9,000 ఓట్ల డిఫరెన్స్ ఉంది అనమాట. 8,000 చిల్లర ఓట్లతో డిఫరెన్స్, కానీ ఆల్మోస్ట్ 4 లక్షల దగ్గర దాకా వచ్చిరని కూడా చెప్పుకోవచ్చు. సో ఇది అనమాట మల్కాజ్గిరి సెగ్మెంట్. అండ్ చూడాలి మరికొన్ని రోజుల్లో తెలంగాణలో 2 మంత్రి పదవులు వస్తుంది, అందులో ఒకటి కంపల్సరీ ఈటలకు వస్తుంది అని చెప్పి చెప్తున్న పరిస్థితి. సో చూడాలి ఎవరికి వస్తుందో అని చెప్పేసి.